Hello all, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ రెసిపీ వచ్చేసి గోంగూర పచ్చి రొయ్యలండి. ఈ కాంబినేషన్ మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఇంకెందుకండి లేటు, ట్రై చేయండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఎమ్మీ ఎమ్మీగా ఉన్నది. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. గోంగూరతో ఈ రొయ్యల కాంబినేషన్ అనేది చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాము. ఇక్కడ నేను మీడియం సైజు రొయ్యలను తీసుకున్నానండి. ఈ రొయ్యలు అయితే చాలా బాగుంటుందండి కర్రీకి. బాగా క్లీన్ చేసుకుని ఇలా సాల్ట్ పసుపు వేసుకుని ఈ వాటర్లో రొయ్యల్ని క్లీన్గా వాష్ చేసుకోవాలండి. నీచు వాసన అనేది పోతుంది. నీళ్లు బాగా వంపేసి ఇప్పుడు ఇందులో 1 స్పూను సాల్ట్, అర స్పూను పసుపు వేసుకుని బాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా నేను ఈ సైజులో గోంగూర కట్టలను తీసుకున్నానండి. 3 కట్టలను తీసుకుని ఇలా ఆకులను సెపరేట్ చేసుకుని బాగా వాష్ చేసుకున్నాను. ఇలా ఒక కళాయిని పెట్టుకుని కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకుని వాష్ చేసుకున్న గోంగూర ఆకుల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. 2 పచ్చిమిర్చిని కూడా ఇలా చీరుకలుగా చేసుకుని యాడ్ చేసుకుని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు క్లోజ్ చేసేసి మీడియం ఫ్లేమ్ మీద 5 మినిట్స్ కుక్ చేసుకోవచ్చు. చూడండి, 5 మినిట్స్ తర్వాత చక్కగా ఆకు అనేది సాఫ్ట్ అయిపోయింది. ఇలా నేను చూపిస్తున్న విధంగా మ్యాష్ చేసుకోవాలి, లేదంటే మిక్సీ కూడా వేసుకోవచ్చండి. ఇది ఇలా పక్కన పెట్టేసుకుని అదే ప్యాన్లోకి మనం సాల్ట్ పసుపు కలుపుకున్న రొయ్యలను కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని క్లోజ్ చేసేసి ఈ రొయ్యల్లోంచి వాటర్ అనేది వచ్చి ఇంకిపోయే వరకు కుక్ చేసుకోవాలండి. చూడండి, చక్కగా కుక్ అయిపోయాయి, వాటర్ అనేది ఇంకిపోయాయి. ఇప్పుడు ఇవి కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక కళాయిని పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. 2 ఇలాచీలు, 2 దాల్చిన చెక్క, 3-4 లవం మొగ్గలు, కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకుని లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు క్లోజ్ చేసేసి మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవచ్చు. చూడండి, చక్కగా సాఫ్ట్ అయిపోయాయి ఆనియన్. ఇప్పుడు స్పైసెస్ని బట్టి 3-4 పచ్చిమిర్చిని, ఒక పెద్ద సైజు టమోటాని, కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. ఇవి త్వరగా సాఫ్ట్ అవ్వడం కోసం రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని కొద్దిగా పసుపుని కూడా యాడ్ చేసుకుని ఇలా కలుపుకుంటూ 2 మినిట్స్ టమోటో సాఫ్ట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఇలా టమోటో సాఫ్ట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ని యాడ్ చేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై అయిన తర్వాత మీ స్పైసెస్ని బట్టి కారాన్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకున్నాను. అలాగే 1 స్పూన్ ధనియాల పౌడర్ని కూడా యాడ్ చేసుకుని 2 మినిట్స్ ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న రొయ్యలను కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. అలానే ఫ్రై చేసుకున్న గోంగూర మిక్స్ మిశ్రమాన్ని కూడా ఇందులో యాడ్ చేసుకుని ఈ రొయ్యలకి పట్టేలా బాగా కలుపుకుంటూ 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన దాంట్లోకి ఒక చిన్న గ్లాసుడు వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే మనం గోంగూరని రొయ్యల్ని ఫ్రై చేస్తాం కాబట్టి తక్కువ వాటరే పడుతుంది. సో చూసుకుని గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుని సాల్ట్ చెక్ చేసుకుని సరిపోతే అడ్జస్ట్ చేసుకుని క్లోజ్ చేసేసి మీడియం ఫ్లేమ్ మీద 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. చూడండి చక్కగా ఆయిల్ అనేది పైకి తేలింది, పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. ఇప్పుడు 1 స్పూన్ గరం మసాలాని కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుని ఇలా కలుపుకుంటూ 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. రెడీ అయిపోయింది గోంగూర పచ్చి రొయ్యలు. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. చాలా హెల్దీ రెసిపీ కూడానండి. చక్కగా ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి, చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.